Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీలో వచ్చేసి శనగలతో ప్రసాదం చేస్తానండి. ఇది వినాయక చవితికి స్పెషల్గా చేసుకుంటారండి వాళ్ళు. చూడండి, శనగల ప్రసాదము, శనగల ఫ్రై. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకుందాం రండి. ఈ రెసిపీ అయితే చాలా తొందరగా అయిపోతుందండి. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీ ప్రిపేర్ చేసుకుందాం రండి. శనగల ప్రసాదం కోసము శనగలు, పల్లీలు నానబెట్టుకోవాలండి. నైట్ అన్నా నానబెట్టుకోవాలి, లేకంటే మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ అయినా చేసుకోవచ్చండి. ఒక 6 అవర్స్ అన్నా నానబెట్టాలండి. ఇవి నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వాష్ చేసుకుందామండి. 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లోకి వేసుకుందామండి. శనగలు మునిగే అంత వాటర్ వేసుకోవాలండి. ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. కుక్కర్కి మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. 2-3 విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసుకుందామండి. చూడండి, ఈ శనగలు పల్లీలు బాగా ఉడికిపోయినాయి చూడండి. పల్లీలు కూడా చూడండి. తిరగబాతు పెట్టుకునే దానికి పెద్ద ఆనియన్ ఒకటి కట్ చేసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నానండి. 2 విజిల్స్కి అయితే ఉడకలేదండి, అందుకనేసి మళ్ళీ 3 విజిల్స్కి పెట్టిన, మొత్తం 5 విజిల్స్కి పెట్టినానండి. ఈ శనగల్ని ఒక జాలి గిన్నెలోకి వేసుకోవాలండి. నీళ్ళన్నీ తీసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తిరగబాతు పెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి తిరగబాతు కోసం. ఈ తిరగబాతుకి ఆయిల్ తక్కువ వేసుకోవాలండి. తక్కువ ఉంటే సరిపోతుంది. ఎంత తక్కువ వేసినా చాలా అయిపోతుంది. ఇప్పుడు ఆవాలు వేసుకుందామండి. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఆవాలు చిట్పట్లాడిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందామండి.
ఇప్పుడు దీన్ని కలుపుకుంటూ కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందామండి. పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని కూడా కలుపుకోవాలి. ఇందులోనే పావు స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. ఆ తర్వాత గరం మసాలా కొంచెం వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ ఉడకబెట్టిన శనగలు వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా అంతా శనగలకి పట్టేలాగా. సాల్ట్ టేస్ట్ చూసి యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది, తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. ఈ మసాలాలన్నీ శనగలకి బాగా పట్టినాయి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకుందామండి ఈ శనగల్ని. అంతేనండి, టేస్టీ టేస్టీగా శనగల ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. శనగల ప్రసాదం, శనగల ఫ్రై అంటారండి దీన్ని. పైన కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. అంతేనండి, ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఈ రెసిపీని ఈవినింగ్ స్నాక్స్లోకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకోవచ్చండి.